అందరికీ నమస్కారం, నేను శ్రీనివాస్. దిక్కుమాలిన రాజకీయం అంటే ఏంటో తెలుసా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ చేస్తుంది చూశారు, దాన్నే దిక్కుమాలిన రాజకీయం అంటారు. అలా దిక్కుమాలిన రాజకీయం చేసే పార్టీని దిక్కుమాలిన రాజకీయ పార్టీ అంటారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గడచిన 5 సంవత్సరాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. ప్రస్తుతం రాజకీయ పార్టీలు అన్న తర్వాత రాజకీయాలు చేస్తాయి. ఎప్పుడు? ఎలక్షన్స్ టైంలో. వన్స్ ఎలక్షన్స్ అయిపోయి ఒక పార్టీ అధికారంలోకి వచ్చి మరొక పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ప్రభుత్వానికి చేతనైతే సూచనలు సలహాలు ఇచ్చి సహకరించడం, ప్రభుత్వం సరిగా పని చేయనప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేయడం. కానీ వైఎస్ఆర్సీపీ ఎక్కడ కూడా ఆ సిద్ధాంతాన్ని, ఆ ఆనవాయితీని ఫాలో అవ్వడం లేదు. కేవలం రాజకీయ పార్టీగా మేము రాజకీయమే చేస్తాం, దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలి అన్న యాంగిల్లో వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. దీనివల్ల నష్టపోయేది ఎవరంటే ఆ పార్టీనే నష్టపోద్ది. ప్రజలు గమనిస్తూ ఉంటారు కదా. అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఏం చేశాడు అంటే ఏమీ చేయలేదు. కేవలం కోట్లాది రూపాయలు అప్పులు తీసుకొచ్చి ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో పంచాడు. ఆయన సొంత డబ్బేం పంచలే. ఇప్పుడున్న పరిస్థితుల్లో వన్స్ ఆయన ఓడిపోయి ప్రతిపక్షంలో ఉండగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా కొన్ని కొన్ని ఖమ్మం లాంటి ఏరియాల్లో వరదలు వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా, మాజీ ముఖ్యమంత్రిగా ప్రజలకి తన వంతు సహాయం చేయాలి. అలా కాకుండా ఏదో వచ్చాం, ప్రభుత్వం మీద బురద జల్లాం, గంటలో మాయమైపోయాం, అది కాదు కరెక్ట్. Chandrababu నాయుడు గారి వయసు ఎంత? 75 సంవత్సరాలు. ఈ వయసులో కూడా ఆయన ఆ వరదల్లో ప్రజల కోసం ఆయన పడుతున్న కష్టం చూస్తే నిజంగా Chandrababu నాయుడు కనుక ఇప్పుడు ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఉంటే కొన్ని వందల మంది చచ్చిపోయి ఉండేవాడు, ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే అది Chandrababu నాయుడు గారి సమర్థత, జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థత ప్రజలకి తెలుసు. అందుకే 2024లో జగన్మోహన్ రెడ్డిని 11 స్థానాలకు పరిమితం చేశారు.
పైగా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా కనీసం తాను పనిచేయకపోయినా తన పార్టీ నాయకులకి కార్యకర్తలకైనా దిశానిర్దేశం చేయాలి కదా. ఫీల్డ్లోకి వెళ్ళండి, ప్రజలకు ఏం కావాలో వారికి సాయం చేయండి, సహాయం పడండి, ఇలాంటివి ఎక్కడ కూడా సూచనలు చేసిన పాపాన్ని పోలేదు. కోటి రూపాయలు విరాళం అన్నాడు, ఆ కోటి ఎటుపోయిందో ఆ మహానుభావుడు ఎటుపోయాడో కూడా ఎవరికి తెలియదు. ఒక రకంగా చెప్పుకోవాల్సి వస్తే ఈ వరదలకి ముఖ్య కారకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పనేసి చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ అసలు ఎక్కడ కూడా ఏది వాళ్ళు చేసిన పాపాను పోలేదు, పట్టించుకున్న పాపాను పోలేదు. పైగా ఇప్పుడు వచ్చి రాజకీయం చేయడం కోసం ఆ నెపాన్ని ప్రస్తుత గవర్నమెంట్ మీద తోయడానికి తహతహలాడిపోయాడు. ప్రజలు అన్నీ గమనించారు. మరోసారి ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీని గుడ్డిగా నమ్మే పరిస్థితుల్లో ప్రజలు ఎక్కడా సిద్ధంగా లేరు. ఇప్పటికి నమ్ముతున్న వాళ్ళు కూడా నేను ఇచ్చే సలహా సూచన ఏంటంటే, మంచిని సపోర్ట్ చేయండి, చెడుని కాలుతో తన్నండి, అంతే తప్ప మీరు చెడునే మేము సపోర్ట్ చేస్తామంటే ఇక మిమ్మల్ని కాపాడేవాడు ఎవడూ లేడు. Thank you.